Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న రాయపూడి విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. Seed access road phase 2 కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంతకు ముందు ఇక్కడైతే చర్చ్ ఉండేది అక్కడ వైపు. ఆ చర్చ్ అనేది ఇంతకు ముందు వాళ్ళకి ల్యాండ్ పక్కనే కేటాయించి చర్చిని అయితే నిర్మాణాన్ని అయితే కూల్చారు. ప్రెసెంట్ ఆ నిర్మాణం ఉన్న ప్లేస్ లోనే ఈ ల్యాండ్ అయితే చదును చేసి మొత్తం రెడీ చేసుకుంటున్నారు. ఆ వర్క్ అయితే స్టార్ట్ అయింది. నిన్నటి నుండే దీనికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే ఎన్సీసీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ప్రెసెంట్ ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కి సంబంధించిన పనులు ఏమేమి జరుగుతున్నాయో అంటే ఈ రాయపూడి విలేజ్ దగ్గర అయితే జరుగుతున్నాయి ప్రస్తుతానికి. దీనికి సంబంధించిన నేను పూర్తిగా డ్రోన్ ద్వారా అప్డేట్ ఇస్తాను, అంటే ఎంత బిట్ వరకు ఈ పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెసెంట్ రాయపూడి దగ్గర ఉన్న చర్చి వైపు సీడ్ యాక్సెస్ రోడ్ కి సంబంధించిన పెండింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. దీన్ని ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. నిన్నటి నుండే దీనికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ డ్రోన్ ద్వారా మీకు ఒక వ్యూ చూపిస్తాను చూడండి. మీకు ఒక సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించిన ఒక ఐడియా అయితే వచ్చింది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం స్ట్రైట్ గా ఉండాల్సింది. ఇక్కడ చిన్న బిట్ వరకు నిర్మాణం అయితే ఇన్కంప్లీట్ గా ఉంది. ప్రెసెంట్ ఆ నిర్మాణం అయితే కంప్లీట్ చేసి స్ట్రైట్ గా అయితే కంప్లీట్ చేస్తున్నారు. దీనికి లెఫ్ట్ సైడ్ లో కనిపించేది వచ్చేసి రాయపూడి విలేజ్. అలాగే రైట్ సైడ్ లో మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కానీ ఇంకా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ అవన్నీ చూడొచ్చు. అదంతా కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం అటువైపు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇక్కడ చర్చ ఉంది చూసారా? ఆ చర్చి వరకు ఇంతకు ముందు చర్చి వాళ్ళకి పక్కనే ల్యాండ్ కేటాయించారు ఏపీసీఆర్డీ వాళ్ళు. ఆ ల్యాండ్ లోనే చర్చి నిర్మాణం కంప్లీట్ చేశారు. కంప్లీట్ అవడంతో ఇక్కడ చర్చి నిర్మాణం మొత్తం కూల్చేసి స్ట్రైట్ గా రోడ్డు అయితే వేస్తున్నారు. అంతకుముందు Amaravati కి సంబంధించిన మొత్తం 24 రోడ్లకు సంబంధించిన టెండర్స్ అనేవి